డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంద్రధనుస్సు అనేటువంటి సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఇది 1978లో విడుదలైనటువంటి సినిమా. ఉదయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ నిర్మించిన ఈ చిత్రం దర్శకుడు కోవెలమూడి బాపయ్య. అంటే మనం కే బాపయ్య అంటే బాగా అర్థమవుతుంది. ఈ చిత్రంలో ఘట్టమనేని కృష్ణ, శారద, కాంచన ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి కేవి మహదేవన్ సంగీతం అందించారు. ఇక ఈ సినిమా యొక్క కథ ఏమిటంటే, సంపన్నుడైన రాజశేఖరానికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడైన గోపాల్ ధనం ఉన్నదనే అహంతో వక్ర మార్గాన పడతాడు. రెండవ కొడుకు ప్రతాప్ పోలో ఆటలో ఛాంపియన్, సామ్యవాది. ప్రతాప్ గుర్రాలకు పాలిష్ చేసేవాని కూతురు శాంతను ప్రేమిస్తాడు. ఇది తెలిసిన రాజశేఖరం మండిపడి నోట్ల కట్టలను తీసుకుని శాంత తండ్రి ముఖాన కొట్టి శాంతకు వేరే పెళ్లి చేయమంటాడు. శాంత సవతి తల్లి ఆ డబ్బు తీసుకుని రాజశేఖరానికి భరోసా ఇస్తుంది. వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయమైన శాంత పెళ్లి రోజున మరణిస్తుంది. ప్రతాప్ ఇది భరించలేక మానసిక శాంతి కోసం ఎస్టేట్లకు వెళ్ళిపోతాడు. ఎస్టేట్లో అచ్చం శాంత మాదిరే ఉన్న మరో అమ్మాయి తారసపడుతుంది. శాంతను కోల్పోయి ప్రశాంతత కోసం వచ్చిన ప్రతాప్కు మళ్ళీ అశాంతి ఏర్పడుతుంది. మిగిలింది మరి బుల్లితెరపైన కానీ వెండి తెరపైన కానీ చూడవలసిందే. ఈ సినిమాలో కృష్ణ, శారద, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, శ్రీధర్, గిరిబాబు, నగేషు, సారథి, జయమాలిని, పద్మనాభం మొదలైన వారు నటించారు. ఈ సినిమాకి నిర్మాతలు టి సుబ్బారాయుడు, కథ మోదుకూరి జాన్సన్, గీత రచన ఆత్రేయ, ఛాయాగ్రహణం పి భాస్కర్, నేపథ్యగానం సి బాలు మరియు పి సుశీల. ఇందులో గీతాలు నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి, నా దాహం తీరనిది, నీ హృదయం కరగనిది, ఎప్పటికీ కూడా వింటూ ఉంటారు. ఈ పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అద్భుతంగా పాడారు. రెండవ పాట ఇది మైకమా బింకమా ఇదే ఇదే నీకు అందమా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడారు. ఇక ఏడు రంగుల ఇంద్రధనస్సు ఈడు వచ్చిన నా వయసు టైటిల్ సాంగ్ లాగా ఉంటుంది, పి సుశీల పాడారు. తడిసిన కోక కట్టుకొని కడవ సంకన పెట్టుకొని వస్తుంటే పి సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ప్రేమకు మరణం లేదు, దానికి ఓటమి లేనే లేదు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. తర్వాత మూసుకో మూసుకో తలుపులన్నీ మూసుకో గడియలన్నీ మూసుకో, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ సినిమా చాలా బాగానే ఆడింది. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.